జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని ద్వితీయోధ్యాయంలోని 19, 20, 21 శ్లోకాల భావం తెలుసుకుందాము. మొదటగా 19వ శ్లోకము. యయేనం వేత్తి హంతారం యచ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతో నాయం హంతి న హన్యతే. దీని భావము, జీవుడు చంపువాడని తలచువాడు, చంపబడువాడని తలచువాడు ఇరువురును అజ్ఞానులే. ఏలయనగా ఆత్మ చంపదు మరియు చంపబడదు అని భావం. 20వ శ్లోకము. నజాయతే మ్రియతే వా కదాచిన్నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. దీని భావము, ఆత్మకు ఎన్నడునూ జననము కాని మరణము కాని లేదు. ఆత్మ జన్మింపలేదు, జన్మింపదు, జన్మింపబోదు. అది జన్మరహితము, నిత్యము, శాశ్వతము, పురాతనము. దేహము చంపబడినను అట్టి ఆత్మ చంపబడదు అని భావము. ఇప్పుడు 21వ శ్లోకము. వేదావినాశినం నిత్యం యయేనమజమవ్యయం కథం స పురుషం పార్థ కం ఘాతయతి హాంతికం. ఓ పార్థ, ఆత్మ నాశనము లేనిదనియు శాశ్వతమైనదనియు పుట్టుక లేనిదనియు క్షయము లేనిదనియు తెలిసిన వ్యక్తి ఎవ్వరినేని ఎట్లు చంపును లేదా ఎట్లు చంపించును అని భావం. జై శ్రీకృష్ణ అండి. మిగతా శ్లోకాలు రేపటి వీడియోలో తెలుసుకుందాం.